Hi friends, I am Lakshmi from Komaram Bheem Asifabad district. రీసెంట్గా జరిగిన గురుకుల ఎగ్జామ్స్లో నేను TGT మరియు PGT హిందీ టీచర్గా సెలెక్ట్ కావడం జరిగింది. నా ఈ విజయంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి సురేష్ హిందీ అకాడమీ మరియు సురేష్ సార్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సురేష్ హిందీ అకాడమీతో నా జర్నీ 2022 టెట్ ఎగ్జామ్తో స్టార్ట్ అయ్యింది. నేను టెట్ ఎగ్జామ్ రాయాలనుకున్నప్పుడు హైదరాబాద్లో ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్స్ కోసం చూశాను. కానీ ఎక్కడా కూడా మన హిందీ వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా ఇలా కోచింగ్ అనేది పర్ఫెక్ట్గా లేదు. ఆ టైంలో నేను ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నప్పుడు నాకు సురేష్ సార్ వీడియో యూట్యూబ్లో చూడడం జరిగింది. అది చూసి సార్ నెంబర్కి కాల్ చేశాను. కాల్ చేస్తే సార్ ఆన్లైన్ యాప్లో జాయిన్ కమ్మని చెప్పారు. అయితే అప్పుడు నా ముందున్న మరొక సవాల్ ఏంటంటే, నేను బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మ్యాథ్స్. నేను మ్యాథ్స్ తీసుకోవాలా సోషల్ తీసుకోవాలా అని అడిగాను, అంటే హిందీ సబ్జెక్ట్స్తో పాటు. అప్పుడు సార్ నాకు సోషల్ తీసుకోమని సజెస్ట్ చేశారు. సోషల్ తీసుకోండమ్మా, నేను మ్యాక్సిమం వీలైతే హిందీలో టీచ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పారు. స్కోర్ చేయడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది అని చెప్పారు. ఇంకా నేను అప్పుడు సోషల్ని ఆప్షన్గా పెట్టుకోవడం జరిగింది. సార్ చెప్పినట్టుగానే మొత్తం సిలబస్లో ఉన్న సోషల్ సబ్జెక్ట్ అంతా కూడా చాలా కష్టపడి హిందీలోకి ట్రాన్స్లేట్ చేసుకొని మాకు క్లాసెస్ చెప్పడం జరిగింది. క్లాసెస్ చెప్పడమే కాకుండా సార్ తన సొంతంగా రాసుకున్నటువంటి నోట్స్ని, రేపు చెప్పబోయే క్లాసెస్కి సంబంధించినటువంటి నోట్స్ని ఈ రోజే PDF ద్వారా మాకు పంపించేవారు. ఎవ్రీడే మేము దాన్ని ప్రింట్ తీసుకొని రేపటి క్లాసెస్కి రెడీగా ఉండేవాళ్ళం. ఎందుకంటే అప్పుడున్న టైంలో క్లాసెస్ వింటూ రాసుకొని చదివే అంత టైం లేదు కాబట్టి సార్ ఎవ్రీడే మాకు తను రాసుకున్నటువంటి నోట్స్ని PDF పంపించేవాళ్ళు. అలా అది మాకు చాలా యూజ్ అయ్యింది. సోషల్ చాలా మార్క్స్ స్కోర్ చేయడానికి కూడా అవకాశం కలిగింది. ఈ విధంగా టెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ గురుకుల ఎగ్జామ్స్ అప్పుడు కూడా సారు అప్పుడు డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవాళ్ళు అంతకుముందు లాగానే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మైనస్ మార్క్స్తో కూడా సార్ ఎగ్జామ్స్ పెట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే మనం ఎగ్జామ్ సెంటర్లో ఎలాగైతే ఎగ్జామ్ రాస్తామో అలాగే ఎగ్జామ్స్ పెట్టారు సార్. అసలు మనం ఒక ఎగ్జామ్ని క్రాక్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితమైన ప్రణాళిక అనేది చాలా అవసరం. అది ప్రణాళిక వేయడంలో సురేష్ సార్ తర్వాత ఎవరైనా అని నేను అంటాను. ఎందుకంటే అంత చక్కగా స్కెడ్యూల్ చేయడం అనేది సార్ వల్లే అవుతుంది. మనకున్న టైంలో మనకున్న సిలబస్ని కరెక్ట్గా ప్లాన్ చేస్తారు.
సార్ ప్లాన్ చేసిన విధంగా మనం చదవగలిగితే కనుక ఖచ్చితంగా విజయం మనదవుతుంది. ఇక గురుకుల ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో మైనస్ మార్కింగ్తో అలా ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. నా వరకు నేను మాత్రం సార్ పెట్టిన ప్రతి ఎగ్జామ్ని, ఈవెన్ ఎగ్జామ్కి వెళ్ళే రోజు కూడా నేను ఎగ్జామ్ రాసే వెళ్ళాను. ఏ రోజు కూడా ఎగ్జామ్ని స్కిప్ చేయలేదు. ఒకవేళ ఏదైనా డే బాగాలేకనో స్కిప్ చేయాల్సి వస్తే నెక్స్ట్ డే నేను ఆ ఎగ్జామ్ రాసేదాన్ని. ఈ విధంగా సారు ఖచ్చితంగా ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు. పెట్టడంతో పాటు ఎవరు రాస్తున్నారు, రాయట్లేదు అనేది కూడా సార్ గమనిస్తూ ఉండేవాళ్ళు. ఆన్లైన్ క్లాస్ పెట్టి మరీ అడిగేవాళ్ళు, సార్ ఎగ్జామ్ ఎందుకు రాయట్లేదు అని అడిగేవాళ్ళు. ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, ఎవ్రీడే లైవ్ క్లాస్ తీసుకొని ఎగ్జామ్ పేపర్ని, ప్రీవియస్ పేపర్ని, ఈరోజు రాసిన పేపర్ని రేపు, నిన్న రాసిన పేపర్ని ఈరోజు, సార్ ప్రతిరోజు దానిపైన క్వశ్చన్స్ ఏవైనా డౌట్స్ ఉన్నా సరే వాటిని క్లియర్ చేసేవాళ్ళు. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే సార్ చాలా బిజీ షెడ్యూల్లో కూడా ఎగ్జామ్ పెట్టడం ఒక ఎత్తు అయితే, ఎగ్జామ్ పేపర్ని చూసి మళ్ళీ ఆన్సర్స్ చెప్పడం అనేది చాలా పెద్ద విషయము. నాకు తెలిసి మన రెండు స్టేట్స్లలో కూడా హిందీకి ఆన్లైన్లో, నేనైతే ఆన్లైన్ తీసుకున్నాను కోచింగ్. ఆన్లైన్లో ఇంత చక్కటి కోచింగ్ యాప్ అనేది లేదనే నేను అనుకుంటున్నాను. మోటివేషన్ కూడా చాలా బాగుంటుంది సార్ది. ఎందుకంటే మనం ఏం చిన్నపిల్లలం కాదు, రాయడం ఎగ్జామ్ రాయకపోవడం అనేది మన ఇష్టం. కానీ సార్ మాత్రం చివరి వరకు కూడా తన వంతు ప్రయత్నం, తన వంతు కృషి తాను చేసేవాళ్ళు. ఎవరైనా ఎగ్జామ్స్ రాయకపోతే ఖచ్చితంగా అడిగేవాళ్ళు, మీరు ఎందుకు ఎగ్జామ్ రాయట్లేదు, ఎగ్జామ్ చాలా అవసరం కదా అని అడిగేవాళ్ళు. సార్ దగ్గర నాకు అది చాలా బాగా నచ్చేది. సార్ పెట్టిన ఎగ్జామ్స్ బాగా రాసి సార్ స్కెడ్యూల్ని ఫాలో అవుతే కనుక ఎవరైనా విజయం సాధించగలుగుతారు. సో నా ఈ విజయానికి కారణమైన సురేష్ సార్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.